హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక కాంట్రాక్ట్ ఔట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు శుభవార్త. ఇక జాతీయ ఆరోగ్య మిషన్ కింద రాష్ట్రంలో పనిచేస్తున్న 51,451 మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సర్వీసును 2026 మార్చి వరకు ప్రభుత్వం పొడిగించింది. ఇక ఈ ఏడాది మార్చితోనే వారి కాంట్రాక్ట్ గడువు ముగియగా 3 నెలలుగా సర్వీసు పొడిగించలేదు. తాజాగా వారి సర్వీసును ప్రభుత్వం రెన్యువల్ చేసింది. అలాగే పిఎం అభీం పథకం కింద 1500 మంది, అలాగనే ఎన్హెచ్ఎం కింద పలు పథకాల్లో పనిచేసే మరో 1760 మందిని మరో ఏడాది పాటు కొనసాగించనుంది.